Print and electronic media మిత్రులకు, అదేవిధంగా ఫోటో అండ్ కెమెరా జర్నలిస్టులకు, సామాజిక మాధ్యమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి చూసేటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. రాజకీయాల్లో ఎత్తులు జిత్తులు పై ఎత్తులు అనేటువంటిది సహజం. కానీ ఎన్ని ఎత్తులేసినా ఎన్ని జిత్తులేసినా ultimately politics are meant for people, particularly those people who are suffering. అందుకు పూర్తిగా భిన్నంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన రాజకీయ స్వార్థంతో తనకున్నటువంటి కేంద్ర రాజకీయాలలో ఆయనకంటూ స్థానం సంపాదించుకోవాలా అనేటువంటి ఒక స్వార్థంతో చిల్లర రాజకీయాలకు పాల్పడుతూ ఇవాళ తెలంగాణ రైతు సమాజాన్ని మరోసారి మోసం చేసేందుకు, ఊసర వెళ్ళి రాజకీయం చేసేందుకు ఇవాళ పంజాబ్లో ఉన్నటువంటి ఒక రైతులను పరామర్శిస్తా అని చెప్పని, తగుదునమ్మా అని చెప్పని ఇవాళ పంజాబ్కి వెళ్ళిండు. సూటిగా ముఖ్యమంత్రి గారిని, టిఆర్ఎస్ పార్టీని ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. తెలంగాణ రైతులు కూడా లోతుగా దీన్ని గమనించాలని చెప్పని కోరుతా ఉన్నాం. మన రక్త మాంసాలతో ఏర్పరిచినటువంటి ఒక ప్రజాధనాన్ని, ప్రభుత్వ ఖజానాన్ని ఇవాళ పంజాబ్లో ఉన్న రైతులను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి గారు పోయింది. రైతు సమాజం ఆలోచించాలా? టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా దీనికి సమాధానం చెప్పాలా? తెలంగాణ ప్రజల యొక్క రక్త మాంసాలతో ఏర్పడినటువంటి ప్రభుత్వ ఖజానాను, ప్రజల ఖజానాను పంజాబ్లో ఉన్నటువంటి రైతులకు చనిపోయిండ్రు కాబట్టి అక్కడ దీక్షలో చనిపోయిండ్రు, ఆ రైతులకు నేను కంపెన్సేషన్ ఇస్తానని చెప్పని పోయిండ్రు. మంచిదే, మానవత్వంతో పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ పొరుగు దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇబ్బందుల్లో ఉంటే ఆదుకోవాలి. కానీ తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎవరు ఆదుకోవాలా? కేసీఆర్ పంజాబ్లో ఉన్న రైతులను ఆదుకుంటానే పోతే మరి పంజాబ్ ముఖ్యమంత్రి వచ్చి తెలంగాణలో ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలా అని చెప్పని వాళ్ళు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సిగ్గు ఎక్కువ ఉండాలి కదా, కనీస బాధ్యత ఉండాలి కదా.
మీరు అక్కడ రైతులు దీక్ష చేసినప్పుడు, నల్ల రైతు చట్టాలకు వ్యతిరేకంగా రైతులు దీక్ష చేసినప్పుడు ఒక్కరోజు కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ, టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు కానీ ఒక్కరోజు కూడా రైతులకు సంఘీభావం చెప్పిన పాపాన పోలేదు. తగుదనమ్మా అని చెప్పని ఇక్కడ ఏదో ఒకరోజు దీక్ష చేసి మన ఢిల్లీ పోయి మోడీ కాళ్ళ దగ్గర బొక్కబోర్ల పడుకొని పొర్లు దండాలు పడి నల్ల రైతు చట్టాలకు మద్దతు పలికినటువంటి ఒక ఊసరవెల్లి కేసీఆర్ గారు ఇవాళ దేశ స్థాయిలో ఆయనకు ఏదో పలుకుబడి రావడం కోసం ప్రజల సొమ్మును, తెలంగాణ ప్రజల యొక్క సొమ్మును వాడుకుంటూ ఇవాళ పంజాబ్ రైతులకు కంపెన్సేషన్ ఇవ్వడానికి పోయినాడు. మేము అడుగుతా ఉన్నాం, తెలంగాణ రైతులకు ఎవరు కంపెన్సేషన్ ఇవ్వాలి? మరి తెలంగాణ రైతాంగం ఏం పాపం చేసింది? నిన్ను ముఖ్యమంత్రిని చేసి ఇంత పెద్ద హోదాలో కూర్చోబెట్టి అధికారము ఇంత దర్పం నీకు కట్టబెట్టిన తర్వాత ఆ అధికారం తెలంగాణ రైతుల కోసం ఎందుకు వాడతలేవు, పంజాబ్ రైతుల కోసం ఎందుకు పోతున్నావు అని చెప్పని ఇవాళ గల్లాలు బట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ అడగండి అని చెప్పని మేము కోరుతా ఉన్నాం. What sin that we have committed? ఏం పాపం చేసినాం మేము? ఎన్సీఆర్బీ లెక్కల ప్రకారంగా దాదాపు ఎనిమిది వేల పైచిలుకు మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే నూట తొంభై నాలుగు జీవో ప్రకారంగా కేవలం వెయ్యి పన్నెండు వందల మందికి మాత్రమే రైతు ఆత్మహత్యలుగా గుర్తించి వాళ్ళకి ఆరు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించిండ్రు. మిగతా అందరి నోట్లో మన్ను కొట్టిండ్రు, అందరి నోట్లో మన్ను కొట్టిండ్రు. నూట తొంభై నాలుగు జీవో ప్రకారంగా చనిపోయినటువంటి ప్రతి రైతు కూడా ఆరు లక్షల రూపాయలు రావాలా. అంతకుముందు ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై ఒక జీవో ప్రకారంగా సోషల్ సెక్యూరిటీ సపోర్ట్ రావాలంటే డబుల్ బెడ్రూమ్ హౌస్ కానివ్వండి, లేకపోతే మిగతా సోషల్ సెక్యూరిటీ సపోర్ట్ అంతా కూడా ఇవ్వాలా. ఏమి ఇవ్వాలా? కేవలం వెయ్యి పన్నెండు వందల మంది రైతులకు మాత్రమే ఆత్మహత్యలుగా గుర్తించి నష్టపరిహారం చెల్లించి మిగతా ఏడు వేల మంది రైతు కుటుంబాల నోట్లలో మన్ను కొట్టినటువంటి ఒక మహాగణుడు కేసీఆర్ గారు తగుదనమ్మా అని చెప్పని పంజాబ్ రైతులను ఉద్ధరిస్తా అని చెప్పని పోతే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు. ఇది నీ సొమ్ము, నా సొమ్ము, మనందరి సొమ్ము. మీడియాలో ఇక్కడ చూస్తున్నటువంటి ఒక కోటాను కోట్ల మంది తెలంగాణ ప్రజల సొమ్మును ఇక్కడ ఉన్నటువంటి రైతు, ఇక్కడ తన చెమటను రక్తంగా మార్చి పంట పండిస్తున్న రైతు మాత్రం ఆదుకోడట, వాటిని ఆత్మహత్యలుగా గుర్తించడట. పంజాబ్లో చనిపోయిన రైతులను మీరు ఆదుకుంటా అని చెప్పని పోతున్నారు. సామెత గుర్తొస్తుంది, ఏట్ల కూట్ల రాయి తీరడమ్మా ఏట్ల రాయి తీస్తా అని చెప్పని. నీ ఇల్లును చక్కగా పెట్టుకోగానే పంజాబ్లో ఉన్నటువంటి రైతులను ఆదుకుంటా అని పోతే ఇది కేవలం ఊసరవెల్లి రాజకీయం మాత్రమే. I also want to make an appeal to Punjab farmers. It is nothing but cheating. కేవలం తనకున్నటువంటి ఒక రాజకీయ స్వార్థంతో కేంద్రం చూసినావా తెలంగాణకి వచ్చి పంజాబ్లో పొడిచిందని కేసీఆర్ కిరీటం పెట్టించుకోవడం కోసం ఆయన ఆడుతున్నటువంటి డ్రామా తప్ప ఇది తెలంగాణలో ఉన్న దేశవ్యాప్తంగా బాధితులైన రైతులను ఆదుకోవాలని చెప్పని కాదు అనేటువంటి ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మేము ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. అసలు నువ్వు వన్ నైన్టీ ఫోర్ జీవోను అమలు చేస్తావా చేయవా? ఎనిమిది వేల నాలుగు వందల పైచీలకు ఎవరైతే రైతులు యాజ్ ఆన్ డేట్ చనిపోయి ఉన్నారో వాళ్ళను రైతు ఆత్మహత్యలుగా గుర్తిస్తారా గుర్తించరా? చెప్పండి ఏదో ఒకటి. చెంపలేసుకొని మాకు సమర్థత లేదు, మాకు మానవత్వం లేదు, మేము పంజాబ్ రైతుల్ని ఆదుకుంటాం, ఇక్కడ రైతులను ఆదుకోము, ఎందుకంటే మేము ఢిల్లీలో జెండాలు పట్టుకొని అక్కడ ఊరేగాలి కాబట్టి మేము అక్కడ రైతుల్ని ఆదుకుంటాం, ఇక్కడ రైతులను ఆదుకోమని చెప్పనన్నా ఒక అండర్టేకింగ్ ఇచ్చి పడేయండి చెంపలేసుకొని. We will agree. మెడల నుంచి మేము ఎట్లా చేయించుకోవాలో, ఆ రైతులకు ఎట్లా న్యాయం చేయాలో మేము చేస్తాం. లేదా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే తప్పనిసరిగా మేము ఆ రైతులందరినీ, రైతు కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకుంటాం. ఇది ఎక్కడ కోసం అండి నాకు అర్థం కాదు. మేము కట్టిన తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్సులు తెలంగాణ రైతుకి ఇవ్వరట, కానీ పంజాబ్ రైతుకి ఇస్తారట, ఆయన రాజకీయ స్వార్థం కోసమట. గల్లాలు పట్టాడు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ. మా రైతు ఏం పాపం చేసిండు, ఆయన ఎందుకు ఆదుకోరు అని చెప్పని ఇవాళ ప్రశ్నించవలసిన అవసరం ఉంది. పంజాబ్ రైతు మీద ఉన్న ప్రేమ తెలంగాణ రైతు మీద ఎందుకు లేదు అని చెప్పని ఇవాళ ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు మర్చిపోయినట్టున్నారు. ఊసరవెల్లి రాజకీయం, క్యామఫ్లేజ్ అంటాం కదా మనం, భ్రాంతి రాజకీయాలు. ఇదే గజ్వేల్లో బేగల నరసింహులు అని చెప్పని ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటూ సెల్ఫీ వీడియో పెట్టుకున్నట్టు ఒక ఉదంతాన్ని మేము మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. సిద్దిపేట జిల్లాలో మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ల పేరు మీద బలవంతంగా బెదిరించి అదిరించి రైతులను బిచ్చగాళ్ళుగా మార్చి భూములు లాక్కున్న ఒక వైనాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదిరించి బెదిరించి భూములు లాక్కున్నటువంటి ఒక కలెక్టర్ వెంకట్రామరెడ్డిని ఆయనకు కితాబిస్తూ గొప్పోడు అని చెప్పని ఆయన పదవి నుంచి రాజీనామా చేయించి మళ్ళీ ఎమ్మెల్సీగా చేసినటువంటి ఒక దుర్మార్గమైన రాజకీయ విష సంస్కృతిని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఆఖరికి ఇదే సిద్దిపేట జిల్లాలో మల్లన్న సాగర్ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి ఒక వేముల ఘాట్లో తన పాత ఇల్లు ముంపు గురవుతున్న ఇంట్లో పోయి ఉరేసుకొని చనిపోయిండు. ఇట్లా రైతుల పాలిటి రాక్షసుడిగా మారిన కేసీఆర్ ఇవాళ పంజాబ్లో రైతులు ఉద్ధరిస్తా అని చెప్పని పోతే నమ్మాల, సంకలు గుద్దుకొని ఇగో మా సార్ ఢిల్లీ పోయిండు కదా అని చెప్పని తెలంగాణ రైతులు పండుగ చేసుకోవాలా? ఇవాళ రెండు మూడు ముఖ్యమైన అంశాలు ప్రజలందరూ కూడా టిఆర్ఎస్ పార్టీ నాయకులను కేసీఆర్ గారిని ఎక్కడ పడితే అక్కడ నిలదీయాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఢిల్లీలో దీక్ష చేసినప్పుడు ఏమన్నాడు? ఈ మధ్యకాలంలో వరి కొనుగోలుకు సంబంధించి నేను హైదరాబాద్ పోతున్నా, వారం రోజుల్లో వరి కొనుగోలు పూర్తి చేస్తా అని చెప్పిండు. చెప్పిండా చెప్పలేదా? చెప్పిండు కదా. మరి ఈ వారం రోజుల్లో కనీసం నలభై వారం రోజులు కాదు, నెల రోజులు దాటిపోయింది, నలభై ఐదు రోజులు అవుతా ఉంది. ఫార్టీ పర్సెంట్ నలభై శాతం కూడా వరి కొనుగోలు కొనలే కదా. కళ్ళకి రక్తం వస్తా ఉంది వాళ్ళ వరి పండించుకున్నట్టు రైతులు.
వాడే ఒప్పుడు బియ్యం కొనని చెప్పని నాటకం ఆడిండు ఢిల్లీలో. ఇక్కడ ఏమో దీక్షల పేరు మీద ఢిల్లీ ఎందుకు కొనదు ఇట్లా అట్లా అని చెప్పని మాయ మాటలు చెప్పి ఆలస్యం చేసిండు. ఢిల్లీ పోయి దీక్ష చేసి కూర్చోమని నేను వచ్చి కొంటా అన్నాడు. ఇంతవరకు కొన్న పాపాలు పోలేదు, బస్తాలు కూడా సేకరించుకున్న పాపాలు పోలేదు. ఇవాళ వర్షం పడతా ఉన్నది, వర్షం పడితే మొత్తం వారంతా కూడా మొలకలెత్తేటువంటి పరిస్థితి. ఎవరు ఎవరి జీవితాలతో చెలగాటమాడుతుందియా? ఇక్కడ చనిపోయినటువంటి రైతులకు నష్టపరిహారం చెల్లించరు, వాళ్ళ ఆత్మహత్యలు గుర్తించరు. ఇది ఒక పాపం. పంట రోడ్డు మీద ఉన్నది. వాళ్ళ వరి కొనమంటే వరి కొనకుండా ఢిల్లీ పంజాబ్లో పోయి నాటకం ఆడతా అంటున్నాడు. తెలంగాణలో ఉన్నటువంటి లక్షల మంది రైతుల యొక్క పంట వరి పంటను కొనమంటే కొనలేని అసమర్థుడు, కొనకుండా నాటకాలు చేస్తున్న ఒక అసమర్థుడు ఇవాళ పంజాబ్ పోయి పంజాబ్లో నాటకాలు ఆడుతా ఉన్నాడు. ఇది కూడా గుర్తించాలని చెప్పని ఇవాళ తెలంగాణ సమాజాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఎంత దుర్మార్గం అంటే రైతులకు సంబంధించిన అంశాన్ని నేను చెప్పదలుచుకున్నా. ఎన్సీఆర్బి రికార్డ్స్ ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది చచ్చిపోతే, రెండు వేల పదిహేనులో పదమూడు వందల యాభై ఎనిమిది చచ్చిపోతే, రెండు వేల పదహారులో ఆరు వందల ముప్పై రెండు, రెండు వేల పదిహేడులో ఎనిమిది వందల నలభై ఆరు, రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది వందల మంది, రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల తొంభై ఒక్క మంది, రెండు వేల ఇరవైలో నాలుగు వందల అరవై ఆరు, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇంకా పెద్ద ఎత్తున చనిపోయారు. ఇట్లా దాదాపు ఎనిమిది వేల మంది చనిపోయారు. వీళ్ళెవ్వరిని ఆదుకోకుండా పంజాబ్లో మూడు లక్షలు ఇస్తా అంటే న్యాయమా? రైతు బంధు అని చెప్పని పట్టుకొచ్చినావు. ఆ రైతు బంధు పట్టుకొచ్చినప్పుడు, రైతు బీమా పట్టుకొచ్చినావు. రైతు బీమా పట్టుకొచ్చినప్పుడు ఏం చెప్పినావు? రైతులు ఎవరు చనిపోయినా ఐదు లక్షల రూపాయలు అన్నావు, సంతోషం. మరి ఈ వన్ నైన్టీ ఫోర్ జీవో ఎందుకు అమలు చేయట్లేదు? చెప్పు, నేను జీవో విత్డ్రా చేసుకున్నానని చెప్పు. లేదు నువ్వు ఇస్తాను ఆరు లక్షల రూపాయలు ఈ రైతు బీమా పథకంలో ఐదు లక్షలు వస్తే ఇంకో లక్ష రూపాయలు అయినా సరే ప్రభుత్వం నుంచి చనిపోయినటువంటి ఎనిమిది వేల మంది రైతులకు ఇచ్చే ప్రయత్నం చేయండి. నెత్తి మీద నోరు పెట్టుకుని ఒక సమగ్రమైన విధి విధానం కావాలా, ఒక హెల్ప్ లైన్ కావాలా, ఒక భరోసా కావాలా, రైతు ఆత్మహత్య చేసుకోకుండా వాళ్ళకు అండగా ఉండాలని చెప్పని ఈ ప్రభుత్వాన్ని నెత్తి మీద నోరు పెట్టుకుని ప్రతిపక్షాలు కానీ రైతు సంఘాలు కానీ మొత్తుకుంటే బేఖాతరు చేస్తే వాళ్ళ తగుదునమ్మా అని చెప్పని తెలంగాణ ప్రజల రక్త మాంసాల సంపదని వాళ్ళ పంజాబ్ రైతులకు పంచాలని చెప్పని పోతా ఉన్నాడు. పంచు, నాకు నష్టం లేదు, నువ్వు పండిస్తున్నావు కదా ఎకరానికి కోటి రూపాయలు నీ ఫామ్ హౌస్ లో, ఆ సొమ్మంతా తీసిపోయి పంజాబ్ లో మాకేం అభ్యంతరం లేదు. లేదు ఇక్కడ ఉన్నటువంటి ఒక బాధితుడైన ప్రతి రైతు కూడా చివరి రైతులు కూడా ఆదుకున్న తర్వాత నువ్వు పంజాబ్ పోయి మాకు బాధ లేదు. సొంత దానికి అన్నం పెడుతున్నాడు చిన్నమ్మకు కళ్యాణం చేస్తాడట. గట్లున్నది ముచ్చట. సొంత దానికి అన్నం పెట్టాడట, ఇక్కడ ఉన్న రైతుకు ఆదుకోడట, పంజాబ్లో ఉన్న రైతు పిల్లలకి మాత్రం పెడతాడట. నమ్మొచ్చు ఆయన? నీతున్నట్ట, నిజాయితీ ఉన్నట్ట, ప్రేమ ఉన్నట్ట, లేదు కేవలం ఢిల్లీలో మెచ్చుకోవాలి, సంఘాలు గుద్దుకోవాలి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని జాతీయ నాయకుడు అని చెప్పని భుజాలు ఎక్కువ ఊరేగాలని చెప్పని డ్రామా కాదా? ఈ డ్రామాలంతా కూడా మళ్ళా మనం ఆయన గద్దెనెక్కి అన్న మళ్ళా ఇదొక ప్రశ్న. రెండోది, ముఖ్యమంత్రి గారిని అడగండి, వాళ్ళు పంజాబ్లో ఉన్న రైతులను ఆదుకుంటందుకు పోయిన ముఖ్యమంత్రిని మనం అడగవలసింది ఏంటంటే, నీ రుణమాఫీ ఎక్కడ పోయింది? ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తానన్న పెద్ద మనిషి ఇరవై వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అవసరం. కేవలం వెయ్యి కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించిండ్రు. మూడేళ్లు దాటిపోయింది, రుణమాఫీ లేదు. గల్లా బట్టి అడగండి, మాకు రుణమాఫీ చేయనటువంటి ప్రభుత్వం పంజాబ్ రైతులకు ఎట్లా మీరు డబ్బులు ఇస్తున్నారు అని చెప్పని గల్లా బట్టి అడగండి. రెండు వేల పద్దెనిమిదిలో మా ఓట్లు దండుకుని అధికారంలోకి వచ్చి ఒక విడతలో రుణమాఫీ చేస్తానన్న పెద్ద మనిషి కేవలం వెయ్యి కోట్లు, ఇరవై కోట్లు, ఇరవై వేల కోట్లు ఇచ్చే దగ్గర వెయ్యి కోట్లు ఇచ్చి మోసం చేస్తా ఉన్నాడు. గల్లా బట్టి అడగండి, రుణమాఫీ చేయలే. రుణమాఫీ చేయకపోవడంతో ఇవాళ పంట రుణాలు రావట్లేవు.
చూసి సార్,
ఇవాళ పోయి బిచ్చగాళ్ళ లెక్క మిత్తిల దగ్గర, పెద్ద పెద్ద మనీ లెండర్స్ దగ్గర పోయి డబ్బులు తెచ్చుకొని ఇవాళ మిత్తి భారం భరించలేక ఇవాళ చనిపోయే దుర్మార్గమైన పరిస్థితి.
ప్రెస్ మీట్ ఉంది సార్.
బ్యాంకర్స్ తో మీటింగ్ పెట్టాలి ముఖ్యమంత్రి. వాడు వస్తున్నటువంటి ఒక సీజన్లో రుణమాఫీ జరగలేదు కాబట్టి రైతులకు కనీసం పంట రుణాలైనా బ్యాంకుల ద్వారా ఇప్పియాలంటే లీడ్ బ్యాంక్ ద్వారా ఆయన మీటింగ్ పెట్టించి బ్యాంకర్స్ తో మీటింగ్ పెట్టి బ్యాంకర్స్ తో మాట్లాడాలి. బ్యాంకర్స్ తో మాట్లాడతా పంజాబ్ రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పంట రుణాలు బ్యాంకుల ద్వారా ఇప్పిస్తారా ఇప్పియరా అని చెప్పని వాళ్ళ గల్లాలు బట్టి వాళ్ళని అడగవలసిన అవసరం ఉంది. రుణమాఫీ చేయాలా? పంట రుణాలు ఇచ్చే పరిస్థితులు లేవు. పంట బీమా లేదు. పంట బీమాకు సంబంధించిన మినిమం సబ్స్క్రిప్షన్ కట్టకపోవడంతో, ప్రీమియం కట్టకపోవడంతో ఇవాళ పంట బీమా వస్తున్న పాపన లేదు. గతంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో వచ్చినటువంటి ఒక పెద్ద ఎత్తున వరదల వల్ల విపరీతమైన నష్టం జరిగితే ఆ నష్టపరిహారం ఇవ్వలేదు అని చెప్పని హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టు వాళ్ళు డైరెక్ట్ చేసింది ప్రభుత్వాన్ని, ఇమీడియట్ గా మీరు పంట నష్ట పరిహారం చెల్లించాలా, దానికి అవసరమైనటువంటి నివేదికలు తయారు చేసి కేంద్ర ప్రభుత్వం సాయం తీసుకొని పంట నష్టపరిహారం ఇవ్వమంటే దా తీర్పును అమలు చేయకుండా సుప్రీంకోర్టు కేసు స్టే తీసుకొచ్చి వాళ్ళ పంట నష్ట పరిహారం కూడా ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన పంట నష్ట పరిహారాన్ని కూడా చెల్లించడం దుర్మార్గులు ఇవాళ తగుదురమ్మా అని చెప్పని పంజాబ్ రైతుల దగ్గర పోయింది.
మేము తెలంగాణ రైతులకు చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓట్లు పోయి ఓటేస్తందుకు పోయేటప్పుడు ఎలక్షన్ల టైం రాగానే రైతు బంధు పేరు మీద టన్ టన్ అని చెప్పని మన అకౌంట్లో డబ్బులు వేసి వాడిని మభ్యపెట్టి ఓట్లు దండుకుంటుంది ఈ పెద్ద మనిషి ఎన్ని రకాలుగా వాడిని మోసం చేస్తుండో ఒక్కసారి ఆలోచించండి. రైతు రుణమాఫీ జరగట్లేదు, పంట నష్టానికి మనకు పంట నష్ట సహాయం లభించట్లేదు, రైతు బీమా లభించట్లేదు, రైతు ఆత్మహత్యలు గుర్తించట్లేదు. ఎక్కడికక్కడ రైతులను ఓట్లేసి యంత్రాలుగా బిచ్చగాళ్ళుగా చూస్తున్నారు తప్ప వాళ్ళు ఈ దేశ తెలంగాణ భవిష్యత్తు కానీ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కానీ తోడ్పడేటువంటి ఒక ప్రొడక్టివ్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పని మాత్రం చూడట్లే, వాళ్ళని కనీసం మనుషులుగా చూడట్లే ముఖ్యమంత్రి. కాబట్టి చేతులెత్తి నమస్కారం చేస్తూ రానున్నటువంటి ఒక ఈ నెల రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి రైతు రచ్చబండ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏ అంశాలను ముందు పెట్టి రైతులను అన్నదాతను అండగా ఉండేటువంటి ఒక ప్రయత్నం చేస్తుందో, రైతులు రాజు చేసే ప్రయత్నం చేస్తుందో అవన్నీ విశదీకరిస్తూనే టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో చేసిన మోసాలన్నింటినీ కూడా తప్పనిసరిగా మనం ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ టీఆర్ఎస్ పార్టీ నాయకులు అడగండి అని చెప్పని కోరుతాం. మన ఓట్లు వేసుకొని బుగ్గకారులెక్కి చార్టర్డ్ ఫ్లైట్లు ఎక్కి తిరుగుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పెద్దలకు మా రైతు చనిపోతే ఎందుకు పట్టించుకోరు, మా పంట నష్టమైతే పంట నష్ట పరిహారం ఎందుకు చెల్లించరు, మాకు నూట తొంభై నూట తొంభై నాలుగు జీవో ప్రకారంగా ఆత్మహత్య చేసుకున్న రైతులు ఆత్మహత్యగా ఎందుకు గుర్తించరు, హైకోర్టులో చెప్పిన తర్వాత కూడా పంట నష్ట పరిహారం ఎందుకు చెల్లించట్లేరు, ఇటువంటి అన్ని అంశాలను కూడా గల్లాలు బట్టి అడుగుతూ దళారులకు అండగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పని మరొక్కసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
అంటే రేపటి నుంచి రైతు డిక్లరేషన్ గ్రామీణ ప్రాంతాల్లో వెళ్ళి ప్రచారం చేయబోతున్నారు కదా, ఈ అంశాన్ని కూడా అక్కడ గుర్తు చేస్తారా మీరు పంజాబ్ రైతు?
తప్పనిసరి. నేను నేను ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ప్రతి మాట తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అడుగుతున్నటువంటిది, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అడుగుతున్నటువంటిది. దీంతో పాటు ఇంకొక విషయం స్లిప్ అయినా నేను టెనెంట్ రైతులు అంటే మన మానవత్వం లేని పెద్ద మనిషి అని చెప్పడానికి చెప్తా ఉన్నాను. దాదాపు పదిహేను లక్షల మంది రైతులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా దాదాపు డెబ్బై శాతం సాగు చేసుకునేటువంటి ఒక రైతు కౌలు రైతు. డెబ్బై శాతం భూమిని సాగు చేసుకునేటువంటి రైతు కౌలు రైతు. అటువంటి కౌలు రైతుకు ఏ రకమైన సాయం లేదు. నా రైతు బంధు లేదు, చనిపోతే వాడిని కనీసం ఆత్మహత్య కూడా గుర్తించడానికి ఇష్టపడిన ప్రభుత్వం పంజాబ్ రైతులను ఆదుకుంటా అని చెప్పని ఎట్లా పోతుంది? కాబట్టి రానున్నటువంటి రోజుల్లో, ఈ నెల రోజుల్లో రైతు రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఇటు టిఆర్ఎస్ ఒక పక్కన చేసిన ఒక మోసాన్ని, రైతులను చేస్తున్న మోసాలను, పంజాబ్ రైతుల పైన ప్రేమ తెలంగాణ రైతుల మీద ఎందుకు లేదు అనేటువంటి అంశాలను లేవనెత్తుతూనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు ఏ రకంగా అండబోతుంది అనే ఒక భరోసాని, ఆత్మవిశ్వాసాన్ని కల్పిస్తుంది అని చెప్పి తెలియజేస్తాం.